హలో అండి, నేను మీ doctor Chekuri Murali, consultant neurologist in Manipal Hospital. ఈరోజు మనం ఒక అరుదైన అమీబా వల్ల సంభవించే ఒక వ్యాధి గురించి తెలుసుకుందాం. దీన్నే బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటారు. అంటే యూజువల్గా ఏదంటే ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది యూజువల్గా యంగ్ పేషెంట్స్లో, అంటే వయసులో ఉన్న వాళ్ళు మెదడువాపు కాజ్ చేస్తుంది అనమాట. ఇది చాలా అరుదుగా వస్తుంది. కానీ దీంతో ప్రాబ్లం ఏంటంటే ఇది కానీ వచ్చిందంటే 97 నుంచి 98% మందికి మరణాలు సంభవిస్తాయి. అంత సివియర్ ఫ్యాటల్ ఇన్ఫెక్షన్ అనమాట. యూజువల్గా అమీబాస్ అనేవి చాలా మంచిగా ఉంటాయి, కానీ 2-3 రకాల అమీబాస్ వల్ల మాత్రం మనకి మెదడువాపు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వాటిల్లో ఒకటి ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా. ఇది యూజువల్గా Naegleria Fowleri అనే ఒక ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందన్నమాట. ఎక్కువగా యంగ్ వయసులో ఉన్న వాళ్ళని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంటుంది. అసలు ఈ అమీబా ఎక్కడుంటుంది? ఈ అమీబా ఉండేది కామన్గా ఫస్ట్ మెయిన్ ఎక్కువగా ఉండేది ఎక్కడంటే తెలుసండి, వామ్ వాటర్ అన్నమాట. అంటే ఎట్లా అంటే warm clean water. Warm clean water అంటే ఎక్కడ ఉంటాయి? యూజువల్గా సమ్మర్లో లేక్స్లో కానీ లేకపోతే నదుల్లో, రివర్స్లో కానీ యూజువల్గా అట్లాంటి చోట ఈ అమీబా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మన ఇండియాలో యూజువల్ లేక్స్ కంటే కూడా నదులు ఎక్కువగా ఉంటాయి కదా, ఆ నదుల్లో కూడా యూజువల్గా డీప్ రివర్స్లో కంటే కూడా షాలో రివర్స్ అంటే లోతు తక్కువగా ఉన్న నదుల్లో అండ్ సమ్మర్ టైంలో ఎక్కువగా ఈ ఇన్ఫెక్షన్ బారిన పడుతుంటారు. ఒకటి సోర్స్ అక్కడ ఎక్కువగా ఉంటుంది. రెండోది మన స్విమ్మింగ్ పూల్స్ కామన్గా వెళ్తుంటాం కదా, సో అన్క్లోరినేటెడ్ స్విమ్మింగ్ పూల్స్ అంటే మన ప్రాపర్గా మెయింటైన్ చేయని స్విమ్మింగ్ పూల్స్లో ఈ అమీబా అనేది ఉంటుందన్నమాట. ఈ రెండింటి చోట్ల చాలా కామన్గా అమీబా ఉంటుంది. సో అమీబా ఉంటే సపోజ్ ఈ అమీబా మనకి ఎలా స్ప్రెడ్ అవుతుంది? చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం ఇప్పుడు సపోజ్ ఆ వామ్ క్లీన్ వాటర్ అని చెప్పా కదా, అవి తాగటం వల్ల అమీబా రాదు. అంటే ఆ వాటర్ నోట్లోకి వెళ్ళటం వల్ల ఎప్పుడు ఈ మెదడువాపు, ఈ అమీబా వల్ల వచ్చే మెదడువాపు రాదు. ఆ వాటరు నోస్లో, ముక్కుల్లోకి వెళ్ళటం వల్ల ఇది బ్రెయిన్కి స్ప్రెడ్ అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. సపోజ్ ఆ వాటర్ ఎప్పుడు మన ముక్కులో స్ప్రెడ్ అవుతుంది అంటే మన అలాంటి వామ్ క్లీన్ వాటర్ అంటే నదుల్లో ఉండే వాటర్లో కానీ స్విమ్మింగ్ పూల్లో కానీ మనం ఎక్కువ స్విమ్ చేస్తున్నప్పుడు, అంటే ఎగిరి కొంతమంది ఏం చేస్తారు స్విమ్మింగ్ పూల్లో అంటే వాటర్లో కానీ నదుల్లో కానీ బాగా హైట్ నుంచి ఎగిరి దూకటము, డీప్ స్విమ్మింగ్ చేయటము అట్లాంటివి చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళకి ఈ ఇన్ఫెక్షన్ అంటే ఈ అమీబా వల్ల కలిగే మెదడువాపు వచ్చే ఛాన్స్ అధికంగా ఉంటుందన్నమాట. అదొకటి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ సపోజ్ ఈ అమీబా వల్ల మెదడువాపు వచ్చిందనుకోండి, అది పక్కన వాళ్ళకి ఏం స్ప్రెడ్ కాదు, it's person to person spread కాదు. అండ్ ఆ వాటర్ తాగటం వల్ల రాదు, వాటర్ ఎప్పుడైతే నోస్లో ముక్కుల్లోకి వెళ్ళటం వల్ల వస్తుందన్నమాట. సో స్విమ్మింగ్ పూల్స్ అంటే రివర్స్లో అట్లాంటి ఎండాకాలంలో స్విమ్ చేసిన స్విమ్మింగ్ పూల్స్ అంటే అన్క్లోరినేటెడ్ శుభ్రంగా ఉన్న స్విమ్మింగ్ పూల్లో మనం స్విమ్మింగ్కి వెళ్ళినా ఈ అమీబా వల్ల వచ్చే మెదడువాపు వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీన్ని బ్రెయిన్ ఈటింగ్ అమీబా అంటారు అనమాట. సో ఈ మెదడువాపు లక్షణాలు ఎలా ఉంటాయి? అన్ని ఇన్ఫెక్షన్స్ ఎలా మెదడువాపు కాజ్ చేస్తుందో ఇది కూడా అలానే కాజ్ చేస్తుంది. అంటే ఫస్ట్ కొన్ని రోజుల్లో ఏంటంటే, అంటే సపోజ్ మనం ఆ వాటర్లో కానీ మనం ఈ అమీబాలో ఎక్స్పోజ్ అయ్యామనుకోండి, విత్ ఇన్ 1 to 2 weeks అంటే 1 నుంచి 2 వారాల్లో మనకి మెదడువాపు బారిన పడే ఛాన్స్ ఉంటుంది.
ఈ మొదటి 5 రోజులు ఎలా ఉంటాయంటే పేషెంట్కి జ్వరం రావటము, తలనొప్పి, వికారము, వాంతులు ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఒక 5 రోజుల నుంచి దాటిన తర్వాత విపరీతమైన మెడనొప్పి రావటము, ఫిట్స్ లాంటివి రావటము, సో మనిషి కన్ఫ్యూజన్గా మాట్లాడటము, మన స్పృహలో లేకపోవడము, కోమాలోకి వెళ్ళిపోయి చివరికి మరణం అనేది సంభవిస్తూ ఉంటుందన్నమాట. అసలు ఇది ఎలా డయాగ్నోస్ చేస్తాము? ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా వల్ల వచ్చే మెదడువాపుని ఎలా డయాగ్నోస్ చేస్తామంటే నడుము నుంచి నీరు తీసి అంటే సిఎస్ఎఫ్ అనాలిసిస్ పంపిస్తాము. ఆ సిఎస్ఎఫ్లో మైక్రోస్కోప్ ద్వారా కానీ, లేకపోతే పీసీఆర్ టెస్ట్ ద్వారా కానీ, లేకపోతే కల్చర్స్ ద్వారా కానీ ఈ అమీబాని ఐడెంటిఫై చేయొచ్చు. కానీ ఆ టెస్ట్లు, ఈ అమీబాని కనుక్కునే ఈ టెస్టులు చేసే ల్యాబ్స్ కూడా మన ఇండియాలో చాలా తక్కువగా ఉన్నాయి. సో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం వచ్చే ఈ సమ్మర్స్ అంటే వచ్చే సమ్మర్లో కానీ యూజువల్గా ఎనీ స్విమ్మింగ్ పూల్స్కి మనం డైలీ రెగ్యులర్గా వెళ్తున్నప్పుడు ఈ అమీబా అనేది ఒకటి ఉంటుంది, దీనివల్ల మనకి మెదడువాపు వచ్చే ఛాన్స్ ఉంటుందని మనం తెలుసుకోవడం చాలా important. And how to prevent అంటే వచ్చినాక ఎలా ప్రివెంట్ చేయాలంటే, అంటే ఇవి రాకుండా ఎలా ప్రివెంట్ చేయాలి మనకి అమీబా బారిన పడకుండా అంటే మెయిన్ ఇంపార్టెంట్ వాటర్ నోస్లోకి వెళ్లకుండా చూసుకోవాలి. వాటర్ నోస్లోకి వెళ్లకుండా అంటే ఎలా, యూజువల్గా వీలైనంతగా బాగా డిగ్ చేసి మనం ఆ డీప్ స్విమ్ చేయకుండా ఉంటాం. తర్వాత నోస్ క్లిప్స్ లాంటివి యూజ్ చేయటం ఇది చాలా చాలా ఇంపార్టెంట్. స్విమ్మింగ్ పూల్స్ కొంచెం మంచిగా మెయింటైన్ చేసే క్లోరినేటెడ్ స్విమ్మింగ్ పూల్స్ అలాంటి చోటుకి వెళ్ళటం అది ఇంపార్టెంట్. అండ్ ఫోర్త్ ఇంపార్టెంట్, కొంతమంది ఏం చేస్తారంటే నోస్ని క్లీన్ చేసుకోవడానికి వాటర్ని డైరెక్ట్గా పిల్లలకి నోస్లో కొట్టేస్తుంటారు. ఇలాంటి వాటర్ వాడామనుకోండి డైరెక్ట్గా ఇది నోస్లోకి వెళ్ళి నోస్ నుంచి బ్రెయిన్కి వెళ్ళిపోతుంది. సో మనం అలాంటి వాడేటప్పుడు ఏంటంటే డిస్టిల్డ్ వాటర్ మాత్రమే వాడాలన్నమాట. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా బారిన పడకుండా ఉండొచ్చు. అండ్ దీనికి ట్రీట్మెంట్ అనేది చాలా తక్కువ డ్రగ్స్ ఉన్నాయి, అవి కూడా 100లో ఇద్దరిని మాత్రమే బతికిస్తున్నాయి. మిగతా 97 to 98% ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా బారిన పడే వాళ్ళు చనిపోతారు. కానీ చాలా అరుదుగా వస్తుంది. కానీ మనం ఎక్స్పోజ్ అయ్యే ఏరియాస్ చాలా కామన్గా ఉంటాయి. ఇప్పుడు మనం నదుల్లో ఎండాకాలంలో వెళ్ళి స్విమ్మింగ్ కొట్టేస్తూ ఉంటాం. అప్పుడు నదుల్లో వాటర్ పూల్, వాటర్ డీప్ కూడా తక్కువ ఉండిద్ది, స్విమ్మింగ్ పూల్కి వెళ్తుంటాం. సో ఎక్స్పోజర్ రిస్క్ అనేది మనకి ఎక్కువ. సో ఇది వ్యాధి వచ్చే ఛాన్సెస్ తక్కువే కానీ బట్ ఎక్స్పోజర్ రిస్క్ అనేది చాలా ఎక్కువ. వన్స్ వచ్చిందంటే మాత్రం యూజువల్గా ఇది లైఫ్ రిస్క్ డిసీజ్. సో ఇప్పుడు నేను చెప్పినట్టు నోస్ వాటర్లోకి వెళ్లకుండా అంటే నోస్ క్లిప్స్ యూజ్ చేసుకొని ప్రాపర్గా ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, యూజువల్గా ఈ బ్రెయిన్ అమీబా బారిన పడకుండా మనం జాగ్రత్త పడవచ్చు.